అండి. ఈరోజు మన గార్డెన్ అంటే గార్డెన్ అంటే ఏం కాదండి, పుల్ల ప్లేస్ అయితే ఉన్నది మన ఇంటి ముందర. హాయ్ అండి, ఈరోజు అయితే మన ఇంటి ముందర కొంచెం పుల్ల ప్లేస్ ఉందండి. నేను దాంట్లో అయితే ఈ సొరకాయ చెట్టు అనేది ఒకటి చేసిన. దీనికి ఏం చేసిన అంటే రెండు పాత బొంగులు ఉండేనండి, అవి అయితే పెట్టేసిన. ఇక్కడ కొద్దిగా అయితే గోంగూర మొన్న తెచ్చినండి. ఆ గోంగూర చెట్టు అయితే ఒక నాలుగైదు పెట్టేసినండి. ఇక్కడ చిక్కుడుగా చెట్టు అండి, ఇది కూడా దీనికి ఒకటి మన ఇల్లు తోడిచే కర్ర ఉంటుంది కదండి, అదైతే దానికి సపోర్ట్ అయితే పెట్టిన. ఈ చెట్లు కొంచెం ఇంతవరకు ఎక్కిన తర్వాత కొంచెం పైకి అయితే ఎక్కిస్తుంది. కొంచెం పురుగు పూసలు తాడు లాంటివి ఉంటాయి కదా, ఇలా అయితే కర్రలు అయితే కట్టేసిన. ఓకేనండి. ఇవైతే చిన్నప్పుడు నుంచి అయితే నాకు ఇష్టమండి గుల్మాల చెట్లు. చాలా చెట్లు ఉండే, అవి అయితే మొత్తం తీసేసిన, మళ్ళీ వచ్చినాయండి. ఇదైతే సబ్జాకండి, మాకు ఇది చాలా ఇష్టము. మా మమ్మీ తెచ్చి అయితే చెట్టు పెట్టిందండి, సబ్జాకు చెట్టు. ఓకేనండి, లోపల కూడా చూపిస్తాను కదండి. చెట్లు కొన్నాను చెప్పిన ఫ్రెండ్స్, ఇది గులాబీ చెట్టు అండి, కొంచెం పర్లేదు. ఈ జామాకులు అయితే ఒక రెండు ఆకులు అయితే వేసిందండి. ఈ చామంతి కొంచెం మొగ్గలైతే వేసింది. ఈ దవనం కూడా కొంచెము ఆకులు అయితే వచ్చిందండి. కాకపోతే ఈ చెట్టు ఒకటి ఎండిపోయిందండి. మా ఇది కూడా గులాబీ చెట్టే కానీ ఎండిపోయిందండి. ఇక మా మమ్మీ అయితే ఇది ఏమంటారు టేప్ గులాబీ, మరి అందరి ఇళ్ళలో చాలా ఉంటాయి కదండి, అలా తెచ్చినాము. ఒకటి చిన్న టబ్బులను అయితే పెట్టేసినామండి. ఓకేనండి, ఎట్లా ఉందండి మన చిన్న గార్డెన్ అనేది. అది లైక్ షేర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay friends.